Hello, welcome back to my channel. MANAKODANGAL channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ తోని వచ్చినాము. మీరు తెలుసుకోవడానికి రెడీగా ఉన్నట్లయితే టాపిక్ మీకు ఈజీగా అర్థమయ్యేటట్ల కంటెంట్ రెడీ చేసి తీసుకొని వచ్చినాము. కంటెంట్ టాపిక్ అంటే కంటెంట్. కొంతమంది క్వశ్చన్స్ అడుగుతుండ్రు, ప్లస్ నేను కంటెంట్ అది ప్యూర్ హెల్దీగా ఎలా ఉండాలి, దాని కంటెంట్ని ఎలా మీరు క్రియేట్ చేస్తే దాన్ని హెల్తీగా ఎట్లా ఉంచుకోవాలి అనేది విషయం అనేది క్లారిటీగా చెప్తా. మీరు స్టార్టింగ్ నుంచి వెళ్ళి ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. మధ్యలో సగంలో చూసి వెళ్ళిపోతే వీడియో అనేది అర్థం కాదు. ఇది దీంట్లో రెండు క్వశ్చన్స్ ఉంటాయి. ప్లస్ మీరు కంటెంట్ని ఎలాగైతే పెడతారో దాని ప్రకారం దీని నిబంధనలు ఎట్లా దీంట్లో వర్తించాలి అని చెప్పి మీరు నిదానంగా ఓపికగా వీడియో చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. వైటీ స్టూడియోలో సెట్టింగ్స్ ఆన్ చేస్తే 1 lakh subscribers వస్తారా? తమ్నేల్ పెడతా ఉన్నారు, అది సాధ్యమేనా? సాధ్యం కాదు. అది తమ్నేల్ అట్లా ఎందుకు పెడుతున్నారు అంటారు అంటే, ఇప్పుడు అది అట్రాక్ట్ అయ్యి కొత్త కొత్త క్రియేటర్, కొత్త బిగినర్ ఎవరైతే కొత్త క్రియేటర్ ఉంటాడో పోయి చూస్తాడు, ఇది విషయం నిజమేనా అని చెప్పి చూస్తాడు. దాన్ని ఏమంటారు అంటే అది కరెక్ట్ కాదు. అది కంటెంట్ మంచిగా ప్యూర్గా హెల్దీగా ఉన్న తమ్నేల్స్ అనేది మీకు ఈజీగా అర్థమవుతాయి. వీటిని మీరు ఎట్లా అట్రాక్ట్ చేయాలి, ఎట్లా యాక్టివేట్ ఉన్నవని మీరు తెలుసుకోవాలని చెప్పి నేను చెప్తాను. ఒకటొకటి మీరు వినుకుంటారండి. ఒక్క కామెంట్తో 1K subscribers సంపాదించుకోవచ్చా అని చెప్పి తమ్నేల్ పెడతా ఉండ్రు. ఇది కూడా నిజమా అబద్ధమా? ఒక కామెంట్ పెడితే 1K subscribers ఎక్కడైనా వస్తారా? ఒక కామెంట్ ఏదైనా పెడితే 1K subscribers ఏదైనా వస్తారా? రారు. అట్లా ఎందుకు పెడుతున్నారు అంటారంటే, వ్యూవర్ అనేటోడు ఊకేనే ఇట్లా చూసి క్లిక్ చేయలే. వ్యూవర్ అది కంటెంట్ కరెక్ట్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేయడు. ముందర యాదైతే మంచిగా సోకు మీద ఏదైనా కొడితే దాని మీద ఇట్లా క్లిక్ చేసి చూస్తాడు వ్యూవర్. అందుకోసమే 1K ఒక కామెంట్ పెడితే 1K subscribers వస్తారని చెప్పి పెడతా ఉన్నారు. రారు అట్లా. కామెంట్ అంటే ఏంది? యూట్యూబ్ మీ వీడియో గురించి నిబంధనలు ఏదన్నా అంటే ఏదన్నా మంచిగా ఉంది ఏదైనా విషయం చెప్పడానికి మంచి వాడుకునేకి కామెంట్ బాక్స్ ఉంటది యూట్యూబ్ లో, ప్రతి వీడియో కింద స్క్రోల్ అయ్యేది దానికోసమే. ఈ ఒక్క కామెంట్ పెడితే 1K subscribers వస్తారు, రాంగ్. అది వన్ డేలో 4000 వాచ్ టైం తెచ్చుకోవచ్చా? వన్ డేలో 4000 వాచ్ టైం అనేది తెచ్చుకోవడం అసాధ్యము, అసాధ్యమైన పని. మీరు ఇట్లనే సేమ్ గా ఇట్లనే వన్ డేలో 4000 వాచ్ టైం తెచ్చుకోవాలని చెప్పి ఒక పర్సన్ ఏం చేసిందంటే, వాళ్ళ దగ్గర ఒక 10 డెస్క్టాప్స్ కంప్యూటర్స్ ఉంటాయి, అన్నిట్లో మొత్తం అంతా వీడియోలు ప్లే చేసి పెట్టేసిండు. పెట్టేస్తే అది వన్ డేలో నెక్స్ట్ డే 12 అవర్స్ కి చాలా దాంట్లో ఉంటాయి కదా డెస్క్టాప్ పేజీలు ఉంటాయి, అన్ని పేజీలు ఓపెన్ చేసి మొత్తం ఛానల్ ని మొత్తం ప్లేలిస్ట్ ప్లేలో పెట్టేసిండు. పెట్టేస్తే ఏమవుతుంది అంటారంటే వాచ్ టైం వస్తుంది, కానీ అది కౌంట్ కాదు, అది యూట్యూబ్ టీం వాళ్ళకు ఇమీడియట్ గా పోతుంది ఇన్ఫర్మేషన్ అనేది. ఇది వన్ డేలో ఎట్లా ఇంతమంది ఎట్లా చూస్తున్నారు అని చెప్పి ఎట్లా దీన్ని ఎట్లా కౌంట్ చేస్తారంటే ఇప్పుడు ఒక నెట్వర్క్ నుంచి ఒక వీడియోని ప్లే కావాలి. ఆ వీడియో ప్లే అయితే దానికి ఐడీస్ ఉంటాయి. ఆ ఐడీస్ అనేది లాట్ ఆఫ్ ఐడీస్ అనేది దానికి జనరేట్ కావాలి. జనరేట్ అయినప్పుడు దానికి వాచ్ టైం అనేది ఎక్కువ వస్తుంది. మీరు ఒకటే నెట్వర్క్ తోని మొత్తం అంతా వాచ్ టైం అంతా వేసి చూస్తా అంటారంటే రాదు, అది రాంగ్. ఇది యూట్యూబ్ వాళ్ళు తెలిస్తే సస్పెండ్ చేసి పడేస్తారు. ఇంకో విషయం, మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే 10,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు పాపం. దగ్గర దగ్గర ఎంతనో ఒక మనీ బాగానే సంపాదించుకున్నాడు, ఒక 3 lakhs 4 lakhs సంపాదించుకున్నాడు. ఏం చేసిండు, ఆ మనిషికి అత్యాశ పనికిరాదు. వేరే వేరే వీడియో సెలబ్రిటీ వీడియో తీసుకొచ్చి దొబ్బిండు, ఎక్కువ వ్యూస్ వస్తాయి మళ్ళీ ఎక్కువ పైసలు వస్తాయని. ఏం చేసిండు వాళ్ళు, మొత్తం సస్పెండ్ చేసి పడేసిండు యూట్యూబ్ ని మొత్తం. అది పనికిరాదు, ఈ ఛానల్ అనేది పనికిరాదు. అందుకే మీకు చెప్పినా నేను ప్రతి వీడియోలో వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొచ్చి మన కంటెంట్ దాంట్లో పెట్టరాదు. మీకు వ్యూస్ రాకపోయినా పర్లేదు, మీ కంటెంట్ అనేది మీకు ఖచ్చితంగా రీచ్ అవుతుంది, చూసే వాళ్ళు చూస్తారు. ఇక ఒకరికి నచ్చకపోతే ప్రపంచంలో చాలా మంది ఉన్నారు, యా మూల నుంచి అలా చూస్తారు, చూడాలంటే ఇబ్బంది ఏం లేదు. కానీ జెన్యున్ కంటెంట్ పెట్టాలి, జెన్యున్ కంటెంట్ పెడితే చూస్తారు. ఇట్లా ఇట్లా చేస్తే ఏమవుతుంది అంటే లాస్. ఎన్ని దగ్గర దగ్గర ఒక మాక్సిమం ఆ పర్సన్ ఎన్ని రోజులు కష్టపడ్డాడు అంటే చాలా రోజులు కష్టపడ్డాడు. వేరే వాళ్ళ ఈ సినిమా అవి తీసుకొచ్చి దాంట్లో పెట్టే లాభం పెట్టరాదు. మీకు చెప్పిన ఓన్ కంటెంట్ పెట్టాలి. ఇంకోటి ఏంటంటే క్రోమ్ లో ఒక సెట్టింగ్ ఆన్ చేసిన వెంటనే 1 lakh views వస్తాయి. ఈ తమ్నెల్ అన్ని కరెక్టా? ఈ తమ్నెల్ అనేది కరెక్ట్ కాదు. ఇది వన్ క్రోమ్ లో డెస్క్టాప్ క్రోమ్ ఎందుకు ఉంటదంటే సిస్టమ్ వర్క్ చేసుకునికే, డైరెక్ట్ డెస్క్టాప్ చూసుకోనికే డెస్క్టాప్ మోడ్ లో ఉంటది. మన ఫోన్ లో కూడా డెస్క్టాప్ మోడ్ ఉంటది. అది ఆన్ చేసి ఎందుకు చూసుకోవాలంటే కొన్ని పెద్ద పెద్ద సాఫ్ట్వేర్లు అనేది డెస్క్టాప్ మోడ్ లోనే ఆన్ చేసి చూపిస్తాయి, అందుకోసమే మాత్రమే ఉంది అది. ఈ దాని ప్రక్రియను తీసుకొచ్చి మీకు ఈడ 1 lakh views వస్తాయి, మీరు కంప్లీట్ గా చూస్తూ వస్తాయని చెప్పి తమ్నేల్ పెట్టి పెట్టి యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తుండ్రు. కానీ యూట్యూబ్ అనేది టీం వాళ్ళు చూడకుండా ఎవరిని ఉండదు. వాళ్ళకి లిస్ట్ ఉంటది, ఇట్లా రాసుకుంటారు, ఇట్లా లిస్ట్ ఉంటది, ఎక్సెల్ బోర్డు ఉంటుంది కంప్యూటర్ లో, లిస్ట్ వైజ్ గా వస్తుంటాయి, <laughs> లిస్ట్ వైజ్ గా వస్తుంటాయి. ఇప్పుడు డైలీ డే వాళ్ళు ఏం చేస్తారంటే రివ్యూకి తీస్తారు. రివ్యూ మొత్తం రివ్యూ పోయినప్పుడు ఛానల్స్ ఏం చేస్తారంటే ఒకటి ఒకటి చెక్ చేస్తారు, ఇవన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా, తమ్నెల్స్ కరెక్ట్ ఉన్నాయా లేవా. ఇటు ఒక 10 దొరికినాయి అనుకో, ఛానల్ డైరెక్ట్ టర్మినేట్ చేసి పడేస్తారు. నీకు మాట్లాడలేదు, మళ్ళీ మెయిల్ చేసేది ఏం లేదు, డైరెక్ట్ టర్మినేట్ చేసి పడేస్తారు. మానిటైజేషన్ అయినా కూడా నేను చెప్పినా కదా, నిన్న లేదు మొన్ననే ఒక ఛానల్ మొత్తం సస్పెండ్ చేసి పడేసిండ్రు. మళ్ళీ దానికి అప్రూవల్ చేసుకోవాలంటే పెద్ద తలకాయ నొప్పి, మళ్ళీ దాన్ని పెట్టాలి, మళ్ళీ ఎక్స్క్యూజ్ చేయాలి, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, చాలా పెద్ద ప్రాసెస్ ఉంటది. అవన్నీ ఎందుకు, మనకు మంచిగా ప్యూర్ గా వేరే వాళ్ళ వస్తువు మనకు మన వస్తువు కాదనుకున్నాలి. మీరు తినే అన్నం మీది, మీ అన్నం మీ ఇంట్లో ఎట్లా తింటారో మీ కంటెంట్ మీరే చేయాలి. వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి మీ దాంట్లో పెట్టింది అనుకో ఏమైతుంది, అప్పటి పూర్తి వ్యూస్ పూర్తి సెలబ్రిటీలు అవి వాళ్ళు స్టార్స్ సెలబ్రిటీలు వాళ్ళు వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి మన దాంట్లో దొబ్బుకున్నాం అనుకో ఏమైతుంది, వ్యూస్ వస్తాయి, దానికి కొంచెం మనీ జనరేట్ అవుతుంది. అప్పటి పూర్తి అది తర్వాత ఛానల్ మొత్తం ఛానలే సస్పెండ్ అయిపోతుంది. అట్లా పనులు చేయరాదు. మీరు నెక్స్ట్ ఇంకా చేస్తే కూడా అట్లా చేయకండి. మీరు ఓన్గా కంటెంట్ చెప్తున్నా, మీరు మీకు ఇట్లాంటి విషయాలు మీరు వింటే మీకు ఏంద ఇవన్నీ తప్పులు చేయకుండా వింటే మీకు ఫ్యూచర్ లో ఛానల్ కి ఏం గ్రిప్ అనేది మంచి ఇంకా ఎక్కువ ఉంటది. మీకు suspend, monetization, copyright strike issues అనేది ఏమి రావు. ఇప్పుడు ఛానల్ ఒకవేళ పోయింది అనుకో ఏమైతుంది అంటారంటే వ్యూస్ పోతుంటే కూడా వ్యూ ఓన్లీ మన ఛానల్ యూట్యూబ్ అనేది మనకు డబ్బు లేకుండా మానిటైజేషన్ అనేది డిజబుల్ చేస్తుంది. డిజబుల్ చేసినప్పుడు మనము ఓన్లీ వ్యూస్ ద్వారా మనం ఎట్లా డబ్బులు సంపాదించాలి అంటే ఓన్లీ ఇప్పుడు వ్యూస్ పోతున్నాయి రోజు, ఆ వ్యూస్ వల్ల మనం డబ్బులు ఎట్లా సంపాదించాలి, బ్రాండ్ ప్రమోషన్స్ ఎట్లా చేయాలని చెప్పి నెక్స్ట్ వీడియో చేస్తాం మీకోసం. చాలా మంది ఈ దాని గురించి అడుగుతుండ్రు. ఇప్పుడు ఒక కంపెనీలు దొరకాలి కదా, ఏదన్నా దొరికితేనే కంపెనీలు ఏదన్నా దొరికితేనే మనకు చెప్పనీకి అవుతుంది. నేను మన ఛానల్లో వేరే వాళ్ళ ఇట్లా చేయండి అట్లా చేయండి అని చెప్పి మన దాంట్లో రావు. ఏదన్నా సరే జెన్యున్ గా ఉంటేనే మన కంటెంట్ మన ఛానల్లో వస్తుంది, MANAKODANGAL ఛానల్లో కంటెంట్ వస్తుంది. వేరేవి బ్రాండ్ ప్రమోషన్స్ ఉంటాయి. ఇట్లా ఉంటాయి అంటే ఇప్పుడు ఒక ఫేర్ అండ్ లవ్లీ ఉంది, ఈ ఫేర్ అండ్ లవ్లీ గురించి ఒక కంటెంట్ రాయాలి. కంటెంట్ రాసి మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది మనం ఇవ్వాలి. ఇస్తే ఏం చేస్తారంటే ఆ ప్రొడక్ట్ మనకి ఇస్తారు, మళ్ళీ ఎంత కొంత పైసలు ఇస్తారు మనకు, మన ఇంటికి పంపిస్తారు, మన అకౌంట్లో పైసలు ఇస్తారు వాళ్ళు. మీరు రివ్యూస్ అనేది మంచిగా ఇవ్వాలి, దానికి మంచిగా మాట్లాడి మంచిగా ఇట్లా ఉంటది అంటే అని చెప్పి. Slangs most important. Any video ఏదన్నా ఉండండి, స్లాంగ్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ జరుగుతుంది. మీరు లాంగ్వేజ్ మంచిగా మీ వీడియోస్లలో లాంగ్వేజ్ అనేది మంచిగా యూజ్ చేయాలి. యూజ్ చేస్తే మీ అనేది కంటెంట్ అనేది బాగుంటుంది. నేను చెప్పిన కదా ప్రతి వీడియోలో స్పీచ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఎక్కడైనా సరే పోతే మనము ఇప్పుడు ఇది మొన్న ఏది హైదరాబాద్ లో కంటెంట్ కలెక్ట్ ఈవెంట్ జరిగింది, అది మన యూట్యూబ్ వల్ల ఈవెంట్ జరిగింది. దాంట్లో ఎంతమంది సెలెక్షన్ అయినారు, ఎన్ని గిఫ్ట్స్ వచ్చినాయి, ఎంత మనీ తీసుకుంటారు వాళ్ళు, కంటెంట్ ఎట్లా అంటే చెప్పుకోనికి అసలు మేము చూస్తే మేము అసలు షాక్ అయిపోయినాం. దాంట్లో మా ఫ్రెండ్స్ మొత్తం అంతా ఐదుగురు ఉంటారు. దాంట్లో మంచి మంచి మనీ బోనస్ ఇచ్చిండ్రు, మంచిగా ఏది గిఫ్ట్లు ఇచ్చిండ్రు. మళ్ళీ ఒక పెద్ద మళ్ళీ మనకు లైసెన్స్ కూడా ఇస్తుంది. మంచి ఒక స్టేజ్ అది, ఒక ఒక అంత మందిలో ఒక ప్రౌడ్ ఆఫ్ గా మనకు ఒక ఇది ఇస్తుంది. అట్లాంటి పనులు మనం చేసి మనం గెలుచుకోవాలి తప్ప ఈ ఇట్లాంటి వీడియోస్ మన పెట్టి మనం అనేది చేయరాదు. నేను చెప్తున్నా, దీంట్లో మీరు జెన్యున్ గా మీరు గెలవాలంటారు అంటే మీ వీడియోస్ మీరు పెట్టాలి. మీరు యూట్యూబ్ అనేది చాలా స్లో మూమెంట్ తీసుకెళ్తుంది, కానీ మంచి ఒక్కసారి నువ్వు వీడియో ఒక్కసారి పెడతావు, ఎన్ని సంవత్సరాల వీడియో అట్లే ఉంటుంది. దానికి వచ్చే అడ్వర్టైజ్మెంట్ మనీ రెవెన్యూ జనరేట్ అయితేనే ఉంటుంది. నువ్వు ఒక్కసారి యూట్యూబ్లో ఒక వీడియో వదులుతున్నావు అంటారంటే దాన్ని మంచిగా డిజైన్ చేసుకోవాలి. మంచిగా డిజైన్ చేసుకొని మంచిగా హెల్దీగా, ప్యూర్ హెల్దీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మన ఆరోగ్యం మనం ఎంత హెల్దీగా ఉంచుకుంటామో వీడియోస్ కూడా అంత హెల్దీగా ఉంచుకోవాలి. ఎట్లా ఉంచుకోవాలంటారంటే వేరే అనేది దీనికి యూజ్ చేయకూడదు. నీ ప్రయత్నం నీ ఎట్లా అంటే నీ వీడియోస్ నీ హెల్దీగా ఉంచుకుంటే నీ కంటెంట్ చూసి నీ బ్రాండ్ ప్రమోషన్స్ నీకే కాల్ చేస్తారు. అట్లా అట్లా ఇది చేసుకోవాలి. నేను బ్రాండ్ ప్రమోషన్స్ గురించి ఎట్లా చేయాలి, ఏం చేయాలని చెప్పి నేను దాని గురించి కూడా నేను రీసెర్చ్ చేసిన, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మా ఫ్రెండ్ సర్కిల్లో ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా బ్రాండ్ ప్రమోషన్ చేసుకుని మనకు కూడా హెల్ప్ చేస్తారు. నేను అనేది అట్లాంటి వాళ్ళకి మొత్తం తీసుకొని వచ్చి గ్యాదర్ చేసి ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తా. మీరు కూడా మంచిగా ఛానల్ చేసుకోవచ్చు. మీ ఆ ప్రొడక్ట్ అనేది మీరే ఉంచుకోవచ్చు, మీ ఇంట్లోనే ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ చిన్న చిన్నవి వస్తాయి, చిన్న చిన్నవి వస్తాయి ప్రొడక్ట్లు అనేది. తర్వాత కొంచెం పెద్ద పెద్దగా ఇస్తారు. స్టార్టింగ్ లో కొంచెం చిన్న చిన్న ప్రొడక్ట్ ఇస్తారు. ప్రొడక్ట్ ఇచ్చి మనం దాన్ని ప్రమోషన్ చేస్తుండాలి. ప్రమోషన్ చేస్తుంటే తర్వాత కొన్ని ఇవ్వచ్చు. ఇప్పుడు మా ఫ్రెండ్ సర్కిల్ ఎట్లా ఉంటారంటే అన్ని వాళ్ళ హై క్లాస్ వాళ్ళ, అరే నీ ఛానల్ మా దానికి ప్రమోషన్ చేస్తాం మేము, దీన్ని ఇది చేస్తాం అంటే వద్దు వద్దు నాకు మీ ప్రమోషన్ చేసిన వచ్చిన పేరుతో నాకు ఛానల్ వద్దు, నేనంతకు నా దగ్గర కంటెంట్ నేను క్రియేట్ చేసుకుంటా, నాకు ఉన్న స్కిల్స్ తోనే నేను డెవలప్ చేసుకుంటా అని చెప్పిన నేను. కంటెంట్ అంటే గిట్ల ఉండాలి. ఎవరి మీద మనము డిక్లేర్ అయ్యి మనము సహజీవనం అనేది కొనసాగించరాదు. మన కంటెంట్ మనం చూడాలి. లేట్ అయినా పర్లేదు, లేటెస్ట్ గా వస్తుంది, మంచిగా నిదానంగా వస్తుంది. యూట్యూబ్ అనేది అందరినీ పసిగడుతుంది, ఎవరిని పసిగట్టకుండా ఉండదు. ప్రమోషన్ చేసిన వాళ్ళని చూస్తుంది, ఈ వీడు ప్రమోషన్ చేయకుండా వీడు ఒకే విధంగా వచ్చింది, చాలా చాలా రోజులు వెయిట్ చేసి వచ్చిన అని చెప్పి దానికి ఎక్కువ ఉంటది. ఏం లేవు, ఒక్క వీడియో ప్రపంచం మొత్తం ఒక్కసారి ఇట్లా గ్లోబల్ చుట్టూ ఇట్లా తిరిగి వచ్చింది అనుకో, సబ్స్క్రైబర్స్ వస్తారు, వ్యూస్ వస్తాయి. ఏం పెద్ద ఇదే యూట్యూబ్ చేతిలో ఉంటది అంతా. అల్గరిథం అని చెప్పినా కదా, సర్వర్ youtube algorithm మొత్తం తిప్పిన అనుకో ఒక్కసారిగా రీచ్ అయిపోవచ్చు. అది మన కంటెంట్ ఎప్పుడు మంచిగా ఉంటే అందరు చూడగలిగితే అప్పుడే కావచ్చు. దానికి ఏం ప్రాబ్లం ఏం లేదు. మాకు కూడా నిదానమే కావాలి, ఏం పెద్ద అప్పుడప్పుడు రావాలని ఏం లేదు. ఎందుకంటే యూట్యూబ్ లో అంత సడన్ గా వచ్చి సస్పెండ్ అయిన ఛానల్ ఎన్నో ఉన్నాయి. అట్లా పనులు మాకు వద్దు, నిదానంగా వచ్చినా మాకు మంచిగా జరగాలని చెప్పి మేము నిదానంగా పోతున్నాం. మీకు ఇట్లా డౌట్లు ఏమైనా ఉంటే కూడా నాకు ఫేస్బుక్ లో మాకు రిక్వెస్ట్ పెట్టొచ్చు, ఫాలో అవ్వచ్చు. కొత్తగా ఇప్పుడు వాట్సాప్ లింక్ కూడా ఇచ్చిన, మీరు వాట్సాప్ ఛానల్ దాంట్లో మీరు చెప్పొచ్చు ఏమైనా సరే. మన ఛానల్ని ఫాలో అవ్వకుండా మంచి కామెంట్లు పెట్టుకుంటా మీరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్, మంచి మంచి వీడియోస్ మళ్ళీ మీకోసం తీసుకొని వస్తాం. అంతవరకు మేము ఉంటాం.